అంబోత్రు కొత్తగా మాట్లాడటం కాదు అది కూడా ఎందుకు మాట్లాడాను నాకు తెలియదు ముందు మాట్లాడలా మరిసిపోయినాడికి ఎందుకు అరుస్తున్నారు రాంబాబు గురించి మాట్లాడు రాంబాబు గురించి మాట్లాడు రాంబాబు గురించి మాట్లాడాడు అంబటి రాంబాబు అంబట రాంబాబు నడుస్తున్నారు నీ సభలోనే నా గురించి నడుస్తున్నారంటే నాకున్న ప్రాధాన్యత ఏంటో నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదని మనం చేస్తున్నాం అప్పుడు గుర్తొచ్చింది అంబటరాంబాబు అంబోదరాం బాబు నన్ను అంబోదర్ అన్నప్పుడల్లా నేను అంటూనే ఉంటా దాని ఏం సందేహం లేదు మరొక్కసారి అంటున్నా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఆంబోత్ అంటున్నావు వంకరేస్తున్నానంటున్నావు చెప్పా స్టాండర్డ్ స్టాండర్డేదం ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేసి రాజకీయంగా ఎదిగినటువంటి వ్యక్తివి నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకోమని మనం చేస్తున్నాం ఇలా పదే పదే ఆంబోత్ అంటే ఏ ఆంబోతుకు ఏ ఆవుని సప్లై చేసావో కూడా చిత్తా తీస్తా అని మనం చేస్తున్నా అది కూడా చేసి అద్దస్తో సహా చెప్తే నువ్వు మన ఏడవలసి వస్తున్నాయా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటప్పుడు కాస్త నాలుగో కంట్రోల్ చేసుకుని మాట్లాడవు అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని కదా నలభై సంవత్సరాల రాజకీయ జీవితాన్ని ఉంది నీకు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు నా గురించి మాట్లాడేటప్పుడు మైండ్ యువర్ కంట్రోల్ మైండ్ పెట్టుకుని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది ఆంబోతున్నాడు చూస్తాను దమ్ముంటే ఆపని అడుగుతా ఉన్నా యున్ ఫోర్ ట్వంటీ మోసగాడిని రాష్ట్ర ప్రజల్ని మోసం చేశావు ఎన్టీ రామారావుని మోసం చేశావు తెలుగుదేశాన్ని మోసం చేశావు నీ బంధువుల్ని కూడా మోసం చేసినటువంటి ఫోర్ ట్వంటీ వ్యక్తి నువ్వు ఇవాళ నువ్వు మాట్లాడి నీ నౌకలు చెల్లే రాజకీయాలు ఇంకా ఈ రాష్ట్రంలో మీకు భవిష్యత్తు లేదు మీ పార్టీకి భవిష్యత్తు లేదు అందువల్ల పెద్ద పెద్ద నేను కాదు వెంకటేశ్వర నేను ఎన్ని వెంకటేశ్వరయ్య బాబు శంకర్రావు అంటాడు తమిళ శంకర్రావు చేస్తాడు శంకర్రావు సగా చేస్తాడా ఏం పోయే వచ్చిందని నాకు అర్థం కాలేదు ఇలాంటి తప్పుడు ఆరోపణ చేసేటటువంటి కార్యక్రమాన్ని నువ్వు చేస్తున్నావు ఇది మంచిది కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్